Hi friends, welcome to KHAIRUNNISA'S kitchen. సలాం వాలేకుమ్, నమస్తే. ఈరోజు నేను కాలీఫ్లవర్ పకోడీ చేస్తున్నాను. నేను ఎలా చేసుకుంటానో మీకు చూపిస్తాను. కాలీఫ్లవర్ పకోడీ చేసుకుంటానికి కొత్తిమీర, కాలీఫ్లవరు, ఉల్లిపాయలు రెండు, పచ్చిమిరపకాయలు తగినంత. ఇవే కాలీఫ్లవరు బాగా వాష్ చేసుకొని సన్నగా కట్ చేసుకుంటాను. దీనికి కావాల్సిన పదార్థాలు అల్లం వెల్లుల్లి పేస్ట్, చెక్క, లవంగాలు, వెల్లుల్లి అన్నీ కలిపి నేను దీన్ని ముద్ద చేస్తాను. ఆ కాలీఫ్లవర్ పకోడీలో వేస్తానికి. కాలీఫ్లవర్ వాష్ చేసుకుంటానికి ఉప్పు వేసుకోవాలి, పసుపు వేసుకోవాలి. నీళ్ళతో బాగా నీళ్ళు వేసి కడుక్కోవాలి. నీళ్ళు వేసి శుభ్రంగా కడుగుతాను. పురుగులు ఉంటాయి చిన్న చిన్నవి, అందుకోసం. ఈ కాలీఫ్లవరు మీరు సన్నగా తరుక్కోవచ్చు, నేను తరిగినట్టు తరుక్కోవచ్చు, అది మీ చాయిస్. ఈ నీళ్ళు పడేసి మీ మళ్ళీ ఇంకోసారి కడుక్కుందాం. ఇప్పుడు రెండుసార్లు కడిగేసాను. ఇప్పుడు లాస్ట్ రిన్స్ శుభ్రంగా పురుగులు ఉంటాయి. గోరువెచ్చని నీళ్ళు వేసుకున్నా కూడా పర్వాలేదు, ఉప్పు వేసి చేసినా కూడా పర్వాలేదు, వచ్చేస్తాయి బయటికి. అంతే. ఇప్పుడు మనం దీన్ని ఇప్పుడు కాలీఫ్లవర్ పకోడీకి తయారు చేసుకుందాం. ఇప్పుడు నేను వెల్లుల్లి, అల్లం, లవంగం, చెక్క వేసి చేసుకున్న ముద్ద దీంట్లో వేసేస్తున్నాను. పచ్చిమిరపకాయలు కూడా వేసేస్తున్నాను. కొత్తిమీర కూడా దీంట్లో వేసేస్తున్నాను. ఇప్పుడు దీంట్లో శనగపిండి వేద్దాము. ఇప్పుడు ఉప్పు, పసుపు కూడా వేద్దాము. పసుపు వేసుకున్నాను, మీకు చూపించలేదు. ఉల్లిపాయలు కోసేసాను, దాని మీద ఉల్లిపాయలు రెండు కట్ చేసుకున్నాను. ఇవన్నీ ఇలాగా శాంతంగా కలుపుకోవాలి. పిండి పడితే ఇంకొంచెం వేసుకోవాలి.
నీళ్ళు ఏమీ వేయక్కర్లేదు. కొత్తిమీర కడిగినవి అన్నీ ఉంటాయి, క్యాలీఫ్లవర్ కడిగింది అంతా చెమ్మ ఉంటుంది. నీళ్ళు లేకుండానే ఇలాగా కలిపేసుకోవాలి. ఉప్పు సరిగ్గా చూసుకోవాలి. మీరు ఉప్పు సరిగ్గా చూసుకొని అప్పుడు ఈ పిండిని పకోడీలాగా వేసుకోవాలి. పిండి ఎక్కువ కావాలంటే కూడా వేసుకోవచ్చు, అది మీ ఇష్టము. కొంచెం కొంచెం ఇంతన్నా ఉండాలి కనీసం పిండి. ఇప్పుడు నేను కలిపాను చూడండి, ఇంత ఉండాలి. ఇప్పుడు మనం దీన్ని పకోడీ చేసుకుందాము. ఇప్పుడు చూడండి, పిండి కన్సిస్టెన్సీ నాకు పలుకుతానికి సరిగ్గా రాదు. పిండి ఇలాగా ఉండాలి చూడండి, దీనికి అతుక్కొని ఉంది చూడండి పిండి, అలాగా అతుక్కొని ఉండాలి. దీని కన్సిస్టెన్సీ ఇలాగా ఉండాలి. ఇప్పుడు ఇది ఉప్పు కూడా కరెక్ట్గా చూసుకున్నాను, కరెక్ట్గా ఉంది. ఇప్పుడు దీన్ని రెడీగా ఉంది పకోడీలు వేసుకుంటానికి. మనం పకోడీలు వేసుకుందాం. బాండిల్లో నూనె వేసుకున్నాము, నూనె కాగుతుంది. నూనె కాగంగానే పకోడీ వేసేద్దాము. నూనె కాగింది. ఇప్పుడు ఒక పకోడీ వేసి చూద్దాము, కాగిందేమో. కాగింది. ఇప్పుడు వేసుకుందాము. ఇలాగా సపరేట్ సపరేట్గా వేసుకోవాలి పకోడీ. పిండి అంటించి అంటించి ఇలా వేసుకుంటూ ఉండాలి. సపరేట్ చేసి చేసి వేసుకోవాలి, అలాగే వేసుకోకూడదు ముద్ద ముద్దగా. ఒక్కొక్క క్యాలీఫ్లవర్కి ఇట్లా అంటించుకొని అంటించుకొని ఇలా వేసుకోవాలి. కాసేపు వేగిన తర్వాత మనం దీన్ని పొర్లించుకుందాము, తిరిగేసుకుందాము. అవకముందు తిరగేసుకోకూడదు, ఇంకా అవలేదు, అంటుకొనే ఉంది. ఒక నిమిషం కాస్త వేగిన తర్వాత, ఇప్పటిదాకా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ తప్పకుండా నొక్కండి. నేను చేసిన వంట మీకు ఫస్ట్ నోటిఫికేషన్ వస్తుంది. నచ్చితే ఈ పకోడీ మీకు నచ్చితే ఒక లైక్ తప్పకుండా వేయండి. ఇప్పుడు దీన్ని మనం వేగింది చూడండి, తిరిగేసుకున్నాము. ఇలాగా తిప్పేసుకున్నాము. బాగా వేగనిద్దాము. క్యాలీఫ్లవర్ కదా, మీరు క్యాలీఫ్లవర్ సన్నగన్నా తరుక్కోవచ్చు, ఇలాగా పొడుగు పొడుగ్గా తరుక్కోవచ్చు, అది మీ చాయిస్ని బట్టి.
పకోడీ బాగా వేగిన తర్వాత తీసుకుందాం. వేగాయి. కొంతమందికి బాగా ఎర్రగా వేగటం ఇష్టం, అలా వాళ్ళు ఎర్రగా వేయించుకోండి. కొంతమందికి తెల్లగా ఉంటేనే ఇష్టం, వాళ్ళు కూడా తీసేసుకోవచ్చు. ఇప్పుడు పకోడీ తీసి జల్లెల్లో వేస్తున్నాను. ఈ జల్లెల్లో వేస్తున్నాను పకోడీ తీసి. ఇప్పుడు మనం మళ్ళీ ఇంకో వేద్దాము. ఇంకోసారి ఇంకోసారి వేసాను. కాసేపు తర్వాత మళ్ళీ వాయి ఎర్రగా అవ్వకుండా తెల్లగా తీస్తున్నాను. నాకు తెల్లగా ఇష్టం, మా వారికి ఎర్రగా ఇష్టం, అందుకోసం ఇద్దరు కోసం వేరే వేరేగా తీసుకుంటున్నాను. తిని టేస్ట్ ఎలా ఉందో మీకు చెప్తాను. ఉప్పు కరెక్ట్గా వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కారంగా తినేవాళ్ళు కారంగా వేసుకోండి, సప్పగా తినేవాళ్ళు కొంచెం తక్కువ వేసుకోండి, అంతే. ఎమ్మి ఎమ్మి కాలీఫ్లవర్ పకోడీ తిని చెప్తున్నాను, చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు చేసుకోండి. దీంట్లో కొత్తిమీర బాగా వేసుకోవచ్చు, ఇష్టం ఉన్నవాళ్ళు కొత్తిమీర వేసుకోండి బాగా. క్యాలీఫ్లవరు యూరిన్ని బయట తీసేస్తుంది, దానికి ఆ గుణం ఉంది, మంచిది. చేసుకొని తినండి. మీకు ఎలా అనిపించిందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. Thank you to watch KHAIRUNNISA'S kitchen. Thank you all.